So welcome to Kanth'Risa basic English channel, learning channel. ఒక చిన్న కథ చెప్తా, ఇంగ్లీష్ అండ్ తెలుగు కలిపి. ఆ స్టోరీ ఏంటంటే, ఒక జెన్ మాంక్ ఉంటాడు. అంటే is a master, old man. Old man కాబట్టి చిన్న మీసాలు పెడదాం. సో ఇతనికి ఒక డిసేపుల్ ఉంటాడు, వీడు యంగ్ ఫెలో. సో ఈ మాంక్ అండ్ ఇతను they both belong to one ashram. ఒక ఆశ్రమం కాబట్టి సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి. సో ఇతనికి 90 ఇయర్స్, ఇతనికి 20 ఇయర్స్ ఏజ్. ఇప్పుడు వీళ్ళిద్దరు నడుచుకుంటూ ఒక దగ్గరకు వస్తారు. ఆబ్వియస్గా అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ లేదు కాబట్టి ఒక కొండ ప్రాంతం. సో ఫుల్ దట్టమైన అడవి ఉంది, ఇదంతా వాటర్ బాడీ. వీళ్ళు ఏం చేయాలి? ఈ కొండ దగ్గరకు పోవాలి. ఈ కొండ అవతల వాళ్ళ ఆశ్రమం ఉంది. So now this old master explaining to this young man, see, మన ఆశ్రమంలో మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి. అవేంటివి? స్నానం చేయకుండా ఎక్కడికి వెళ్ళకూడదు, లేకపోతే ఆడవాళ్ళ గురించి ఆలోచించకూడదు, ఆడవాళ్ళని ముట్టుకోవడం చాలా దూరం, ఇట్లా చెప్తున్నాడు. ఇతను అంటున్నాడు, తెలుసు తెలుసు, రోజు అదే చెప్పి సావగొడుతున్నారు, తెలుసు నాకు. కరెక్ట్గా దాటే సమయానికి ఇక్కడ ఒక అమ్మాయి, బ్యూటిఫుల్ గర్ల్, బ్యూటిఫుల్ గర్ల్ కాబట్టి బ్యూటిఫుల్గా ఇద్దాం, ఇక్కడ కూర్చొని ఉంది. ఇప్పుడు ఇద్దరు చూసి వెంటనే తల తిప్పుకున్నారు, అమ్మాయి అమ్మాయి మనం చూడొద్దు, ఎందుకంటే కండిషనింగ్ ఉంటే లైఫ్ అట్లా ఉంటుంది. ఇప్పుడు కాసేపు అయిన తర్వాత ఇతను ఇతని మాటను పట్టించుకోకుండా ఈమె దగ్గరకు వచ్చాడు. ఏమిటి విషయం అని అడిగాడు. మా అత్తగారికి హెల్త్ బాగాలేదు, ఆ ఊరు వెళ్ళాలి, నీళ్ళు ఎక్కువ లేవు కానీ నాకు భయం నీళ్ళంటే, నాకు కొంచెం ఏమంటారు దాన్ని, నీళ్ళల్లో కొట్టుకుపోతాను, అదే ఫ్లడ్ ఫోబియా ఏదో ఉంది నాకు, అందుకని ఆ నీళ్లు తగ్గే వరకు వెయిట్ చేద్దాం అనుకుంటున్నా, కానీ అంతలోపు మా అత్తకి ఏమైనా అయిపోతుందేమో. సరే నేను ఎలాగ అలాగ వెళ్తున్నాను, వీడు అక్కడి నుంచి అరుస్తూనే ఉన్నాడు, ఇది చాలా తప్పు, ఇది మన ఆశ్రమ నియమాలకు విరుద్ధము, నువ్వు అలా చేయడానికి వీలు లేదు, అటుపక్క చూడట్లేదు. అరే ఉండండి స్వామి ఉండండి, నేను మాట్లాడుతున్నా కదా, మీకు అర్జెంట్ ఉందంటున్నారు కాబట్టి ఏమనుకోవద్దు, మీరు నా మదర్ లాగా మిమ్మల్ని ఎత్తుకొని అటుపక్క దింపేస్తాను, మీకే అభ్యంతరం లేకపోతే. నాకే అభ్యంతరం లేదంట. వీడిని ఎత్తి పట్టుకున్నాడు, కొంప ముంచావు పో, ఇప్పుడు మన పెద్ద గురువు గారికి తెలిస్తే ఏమనుందా, మహాపెరియారు చంపేస్తాడు, ఇప్పుడు ఇతను మోసుకొని ఆమెను వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇక గట్టు మీద దింపేశాడు. ఆమె నమస్కారం పెట్టింది, వెళ్ళిపోయాడు. ఇతను నడుచుకుంటూ వచ్చాడు. ఇతను అంటున్నాడు, ఇంక ఈ ముసలుడు వెళ్ళిపోతున్నాడు, రా ఆశ్రమానికి రా, చెప్తా నీ సంగతి, అసలు నువ్వు చేసిన పెద్ద ఎంత తప్పు నువ్వు చేసింది, అసలు అప్పటికి చెప్తూనే ఉన్నా, అయినా సరే you broke all the rules. చూడడమే తప్పంటే, ముట్టుకోవడం తప్పంటే ఎత్తుకొని దింపుతావా నువ్వు, what is this nonsense. ఆ తర్వాత సాయంత్రం అయింది, నెక్స్ట్ డే అయింది. గురువుగారు ఫుల్ బిజీగా ఉన్నారు. ఆ గురువుగారి సమక్షంలోకి వెళ్ళిన తర్వాత గురువుగారు ముందు పెడతాడు, చెప్పానండి మన రూల్స్ అన్నీ చెప్పాను, నాకు 90 ఏళ్ళు అవి పాటిస్తున్నాను, వీడు నా శిష్యుడు కదా, లేకపోతే నా కో మెడిటేటర్ కదా అని చెప్తే వాడు సరే సరే అని అప్పుడే అమ్మాయి రాగానే ముట్టుకున్నాడు, మోసాడు. అంటే అప్పుడు మహాపెరియార్ నవ్వాడు అనమాట. ఏమిటి అంటే, నేను ఆవిడని ఎత్తుకొని దింపేసి మర్చిపోయాను, ఈయన ఇంకా మోస్తున్నారండి. So still he is carrying, so that's what my understanding ఇది అంటాడు అనమాట. సో ఇది నాకు ఎర్లీ సిటీకి వచ్చిన కొత్తలో బాగా నచ్చింది. ఇప్పుడు నేను నా ఫ్రెండ్స్ అందరికీ సరదాగా ఇచ్చే సలహా ఏంటంటే, బాడీ ఎట్లయితుందో ఆ బాడీ మీద ఎవరన్నా ఒక 50 కిలోల బరువు పెడతారు, సొంత తల్లి పెట్టని తండ్రి పెట్టని, కాసేపు వెనక దింపేస్తాం మనం. నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వే నా కొడుకు అయితే ఈ బరువు మోయి అన్నారనుకో, అయినా మోయవు నువ్వు. ఎందుకు? నీ బాడీ మోయట్లేదు, అది అన్వాంటెడ్ అని తెలిసిపోయింది కనుక. సేమ్ థింగ్ మన మైండ్లో కూడా బరువు మోయొద్దు, వేరే వాళ్ళని అసలు మోయొద్దు, వేరే వాళ్ళ ఆలోచనలు మోయొద్దు. Your mind is for you, your body is for you. So ఏది ఎక్కువసేపు మోసినా అది ఖచ్చితంగా స్ట్రెస్ అవుతుంది, లేకపోతే అది డిప్రెషన్లోకి తీసుకెళ్తుంది, గొడవలు అవుతాయి. సో ఇట్లాంటి విషయాలు చెప్పి ఒక చిన్న స్టోరీ అంతే. మళ్ళీ ఒక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ఎక్కువసేపు ఎవరిని మోయకండి, మమ్మీ డాడీని కూడా మోయొద్దు. రీసారస వయసు
మళ్ళీ నాకు యాక్చువల్లీ చెప్పనా, ఇందాక అన్నా కదా నా డౌట్.
చిన్నది రికార్డ్ చేస్తున్నా.
ఓకే.
ఇక్కడ ఇక్కడ
పోయి నొప్పుకోమంటారు.
ఆ, పోయింది.
ఇక్కడ పెట్టుకున్నాను.
పోయి అనుకోమంటావు.
పోయింది.